నమస్తే మిత్రులారా, ప్రతిక్షణం ప్రజల కోసం tuf టీవీకి స్వాగతం. మీ అందరికీ తెలుసు, ఉద్యమకారుడ వందనం అనే ఒక ప్రోగ్రాం తీసుకుని మనం ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. telangana ఉద్యమంలో ఎంతోమంది పాల్గొన్నారు. వాళ్ళ పనులు పక్కకు పెట్టి, వాళ్ళ ఉద్యోగాలు పక్కకు పెట్టి, వాళ్ళ బిజినెస్లు చేసే బిజినెస్లు పక్కకు పెట్టి ఎంతోమంది ఉద్యమాల్లో కీలకంగా పాల్గొని ఈరోజు telangana రాష్ట్రం సిద్ధించడానికి కారణభూతులయ్యారు. అట్లాంటి వాళ్ళను మన tuf ఛానల్లో ఉద్యమకారుడ వందనం అని తీసుకొని వాళ్ళ యొక్క బాధలు, సాధకాలు, వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి, కుటుంబ స్థితిగతులు, ఈ వీటన్నింటినీ మనం చర్చించడానికి ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు jubileehills నియోజకవర్గం నుంచి ముగ్గురు udhyamakarulu కీలకంగా ఉద్యమాలు చేసి, ఆ రోజు jubileehills నియోజకవర్గం అంటేనే ఆంధ్ర ప్రభావిత ప్రాంతం. ఆ ప్రాంతం నుండి telangana కోసం గట్టిగా నిలదీంచిన ఉద్యమకారులను కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మన ముందు వర్ధమాన్ మోహనాచారి ఉన్నారు. ఆయన ఉద్యమ అనుభవాలను, ఆయన సాధక బాధకాలను తెలుసుకుందాం. నమస్తే మోహన్చారి గారు.
నమస్కారం అండి. నా పేరు వర్ధమాన్ మోహన్ చారి. స్వగ్రామము ములుగు, అక్కడ నివసించేవాడిని. గతంలో దాదాపు చాలా రోజుల నుంచి అక్కడ ఉన్నాను. ఉద్యమం, telangana ఉద్యమం ఎప్పుడైతే అనుకోని మొదలవుతుందో అప్పటి నుండి మాకు ఒక బలం వచ్చింది. బలం వచ్చి దీనిలో ఉధృతంగా మేము పనిచేసినాము. చేసుకుంటూ మాకు సాధక బాధకాలు మా ఇంట్లో మా భార్య కానీ వాళ్ళు మాకు సహకరించిండ్రు. ఉద్యమాలు పోయినా పని లేక ఏం లేక పని పాట విడిచిపెట్టి పోతున్నాము. ఆ విధంగా పోయినాము. పోయిన తర్వాత ఎప్పుడైతే 2001 నుంచి ఉధృతంగా బాగా అయింది, మొదలైంది. అక్కడ మొదలైతే రస్తారోకో, వంట వార్పు ఇవన్నీ జరుగుతున్నాయి. అందులో సాటిస్ఫాక్షన్ అయినా కాకపోతే పోలీసులు ఏం చేసిండ్రంటే చాలా మటుకు ఇంట్లో పడుకొని ఎంబడి పడి కొట్టుడు, వాళ్ళు అరాచకాలు. మేము మాకు పార్టీకి సంబంధించిన నేను బీజేపీ కీలకంగా, అందులో కూడా కీలకంగానే ఉన్నా. అందులో పార్టీల వైజ్గా చూసుకొని ఎప్పుడు పడితే అప్పుడు మమ్మలను ఆట చేసుకుంటే ఎస్ఐ గారు ఉండే కరీముల్లా ఖాన్ అని కొద్దిగా మాకు టార్చర్ చేసిండు ఆ పీరియడ్లో అని చేసిండు. ఆయన తట్టుకుంటా వంట వార్పు అవి అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోయినా ఎప్పుడైతే జాయింట్ యాక్షన్ కమిటీ మొదలైందో జేసీ, అప్పుడు మా రాష్ట్ర పార్టీ ఏం చేసిందంటే బీజేపీ నుంచి ఖచ్చితంగా మీరు ఉండవలసిందే అని ఆదేశాలు జారీ చేసింది. యాక్షన్ అంటే అన్ని పార్టీలు వస్తే అందరితో పాటు మీరు కూడా ఉండాలి మన telangana గురించి. అంటే అప్పటికి మేము ఏది telangana 17వ తారీఖు సెప్టెంబరు విమోచన దినోత్సవం గురించి మేము చాలా మట్టుకు కలెక్టర్కి ఇచ్చినాము, ఎంఆర్ఓకు మిమ్మల్ని ఆర్డర్ ఇచ్చుకుంటూ చాలా మట్టుకు ధర్నాలు చేసినాం. దాని మీద telangana కు సెలవు దినం ప్రకటించాలి, ప్రత్యేకంగా 17 సెప్టెంబరు విమోచన దినోత్సవాన్ని జరపాలి గవర్నమెంటు, ప్రభుత్వం అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉండే అప్పుడు కీలకంగా. ఆయన అటు ఇటు అనుకుంటా దాటేసి ఎప్పుడైతే ఇది స్టార్ట్ అయింది ఇంట్లో వచ్చే వరకు కేసులు గీసులు అయ్యే వరకు కేసుల కాడికి పోయే వరకు ఎస్ఐ గారు కూడా వాళ్ళందరికీ తెలిసిన వాళ్ళు, చారి గారు, ఇంకా సుధాకర్ అని ఉండే, భాస్కర్ రెడ్డి అని ఉండే, చాలామంది సీనియర్స్ వాళ్ళు, గోవింద్ ఉండే, గోవింద్ నాకు ఇప్పుడు ములుగు వాళ్ళకు కూడా తెలుసు నేను అంటే. ఇక్కడ లోకల్గా జేఏసీ కమిటీ ఇప్పుడు కులాల మీద కమిటీ చైర్మన్ ఉన్నాడు ముంజాల భిక్షపతి అని, మా ఫ్రెండే ఆయనే. మేము అందరం కలిసి చేసేవాళ్ళం. చేసుకుంటే ఎప్పుడైతే నన్ను ఇబ్బందికరంగా భోజనాలకు ఇంట్లో గడవడానికి చాలా ఇబ్బందికరమైంది ఆడ. అప్పుడు వచ్చి నేను హైదరాబాద్ సిటీలో ఉన్నాను. ఇక్కడ పని చేసుకుంటూ ఇక్కడ కూడా ఉద్యమంలో మనకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో పాల్గొన్నాం. ఎప్పుడు 2011 నాడు అది కేసీఆర్ గారు ప్రభుత్వానికి పార్టీ గురించి మొదలు పెట్టుకున్నాడు. వాళ్ళ ప్రభుత్వం స్టార్ట్ అయింది అప్పుడు టీఆర్ఎస్ పార్టీ. అంతకుముందు వేరేది రకంగా ఉంది, బొమ్మ కూడా వేరే మారి ఉండే అది. సరే అని కూడా పోతుంటే ఇది జరిగింది జరిగింది జరిగింది. ఆఖరికి telangana వచ్చిన సంతోషంలో మేము ఏమి చేసినా ఇప్పటి వరకు మాకు ఏం న్యాయం జరగలేదు. మేము మా పార్టీ వాళ్ళని అడిగినాం, ఏందన్నా ఇట్లా telangana telangana అంటే ఇది ఏమైంది, గవర్నమెంట్ వచ్చింది, 10 సంవత్సరాలు దాటుతుంది, ఎవరికి ఏం లేదు అంటే మనం మన చేయి కూడా ఉంది అలా గవర్నమెంట్కు తీర్మానం సోనియా గాంధీ వాళ్ళు ఇవ్వాలంటే పార్లమెంట్లో మన సుష్మా స్వరాజ్ గారు ముంగటగా అడిగేసినందుకు ఆమె ఇచ్చింది, వచ్చింది, సంతోషపడ్డాం. ఇంకా మనకేం కాదు, మన పిల్లలు బాగుపడతారు అని వీళ్ళు అన్న కొద్దీ వీళ్ళేమో ఇదే ఇప్పటి వరకు కూడా అదే పరిస్థితి. మొన్న సీమ శ్రీనివాస్ గారు వారు మన telangana ఫోరం పార్టీ అంటే సంస్థలు స్థాపించిండు. అప్పుడు మాకు సంతోషకరంగా అయింది. అప్పుడు స్థాపించిన కొన్ని రోజులకు telangana ఫోరం దాంట్లో జాయిన్ అయినా నేను. జాయిన్ అయ్యి కొద్ది కొద్దిగా అలా చేసుకుంటూనే పని చేసుకుంటూనే ఉన్నా ఇప్పటి వరకు కూడా. ఇది గ్రేటర్ హైదరాబాదు సెక్రటరీగా ఇచ్చిళ్ళు నాకు, గ్రేటర్ హైదరాబాద్ సెక్రటరీగా చేస్తున్నా ఇప్పటి వరకు. చేసుకుంటూ మా తోటి సోదరులు udhyamakarulu మాణిక్యం అని, జగన్ అని ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా నాకు సహకరించి, వాళ్ళకి నేను సహకరించి కూడా పని చేసుకుంటూ పోతున్నాను. ఇప్పటి వరకు మాకు మొన్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచే ముందు మన సీమా శ్రీనివాస్ అన్నగారు ఆయనే గవర్నమెంట్కు ఏం మాట్లాడిండో ఏమో సార్కే తెలుసు. మాట్లాడి మనకు మేనిఫెస్టోలో మన ఉద్యమకారుల గురించి ఎప్పుడైతే మేనిఫెస్టో రిలీజ్ అయిందో అప్పుడు మాకు కొద్దిగా ఇంకా బలంగా వచ్చింది. ఇక ఎట్లాగో ఏదైనా ఒకటి వస్తుంది మనకు, న్యాయం జరుగుతుంది మన పిల్లలకు చెప్పుకోవడానికి, udhyamakarulu అని చెప్పుకోవడానికి మన పిల్లలకన్నా అవకాశం ఉంటుంది. మేము లేకుండా ఉన్నా ఇప్పుడు నేను 53 సంవత్సరాలు నడుస్తూ 54 నడుస్తుంది ఇప్పుడు. చచ్చినా కానీ మన పిల్లలకి జ్ఞాపకం చేసుకునేటట్టు ఏదైనా ఒకటి లబ్ధి పొందడానికి మేము ప్రయత్నాలు చేసినాం సార్. ఇప్పటి వరకు మీ దయ వల్ల, రేవంత్ రెడ్డి దయ వల్ల ఏదైనా మాకు ఏదైనా లబ్ధి పొందామనే ఆలోచనతో మేము ఉన్నాము. మీరు ఆయనతో మాకు సంక్షేమ బోర్డు అవి అన్నీ ఏర్పాటు చేస్తే చాలా సంతోషం. ఇంకా ఐడి కార్డులు అవన్నీ ఒక్కటి మాకు ఏం జరుగుతుందంటే ఇప్పటి వరకు కూడా మేము ఉన్న కాడనే ఉన్నాము, చేసుకుంటే నడుస్తుంది. కాళ్ళకు దెబ్బలు కూడా ఉన్నాయి నాకు, కాళ్ళు నడవకుండా అయింది, ఎడమ కాలు కుడి కాలు మోకాళ్ళ మీద కూడా ఉన్నాయి మనకు దెబ్బలు. అప్పుడు ఎప్పుడు మన రాస్తారోకో వంట వార్పు బంద్ అప్పుడు జరిగి telangana ఉద్యమంలోనే జరిగినాయి ఇవన్నీ. అప్పటి నుంచి ఇప్పుడు ఆ నొప్పులు లేస్తున్నాయి. అప్పుడు ఏం లేవు, మంచిగానే ఉన్నావు, ఇప్పుడు నొప్పులు వస్తున్నాయి. బాధాకరంగా మేము సీమా శ్రీనివాస్ అన్న గారితో మాట్లాడుకుంటే ఆయన సరే ఏదైనా ఒకటి చేసుకుందాం, మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తున్న ప్రయత్నం అయితే నేను చేస్తున్నా, పైవాడు ఉన్నాడు, మనమైతే కరెక్ట్ పోతున్నాము అని అనుకుంటే మా మీద కేసులు లేవు సార్. కేసులో ఎఫ్ఐఆర్ అని అడిగింది గవర్నమెంట్, ఎఫ్ఐఆర్ అయింది, నా పేరు మీద ఏమీ లేదు, ఎఫ్ఐఆర్ లేదు, కేసు లేదు, మా పరిస్థితి ఎట్లా అని అడిగిన. అయితే మీరు ఏదైనా ఉన్నదా ప్రూఫ్లు అంటే ఏదో ఒకటి ఉన్నది. అప్పుడు మన telangana విమోచన దినం గురించి మేము అప్పుడు ప్రయత్నాలు చేసినా అది అయితే ఒకటి రెండు పేపర్ అయితే మాకు అంత ఆలోచన లేదు, పేపర్లలో ఉన్నాయి, పేపర్ కటింగ్ చేసుకోలేదు మేము. 2005 1 నుంచి 5 వరకు 10 వరకు కూడా ఉన్నాయి, కటింగ్ చేసుకోలేదు. అవి తేవాలంటే కష్టమైతే కదా అని ఆలోచనతో మేము ఉన్నాం సార్. మాకు ఏదైనా ఒక న్యాయం చేసి మాకు ఏదైనా ఒక హెల్ప్ గవర్నమెంట్ ద్వారా మాకు హెల్ప్ జరిగితే చాలా రుణపడి ఉంటాము. రేవంత్ రెడ్డి గారు కూడా రుణపడి ఉంటాం. మన ఉద్యమకారుల ఫోరం అంటే ఏంది, ఉద్యమకారులకు న్యాయం చేసే ఫోరం ఇది. అందుగురించి ఎవరన్నా ఉంటే మీరైనా చెప్పండి సార్. జై telangana, జై జై telangana. నమస్కారం సార్.
jubileehills నుండి మరో ఉద్యమకారుడు సామల మాణిక్యం గారు మనతో ఉన్నారు. వారి ఉద్యమంలో అనుభవాలు, వారి సాధక బాధకాలు తెలుసుకుందాం మనం ఇప్పుడు.
నమస్తే, నా పేరు సామల మాణిక్యం. గతంలో 2001 నుంచి 2000 నుంచి పార్టీలో పనిచేసింది, టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నాము. అలాగా మరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సతీష్ రెడ్డి, ఆ తర్వాత ఆయన జైలుకు పోయినాక మా జరా యాదవ్ ఉండే ఇన్ఛార్జి ప్రొఫెసర్, అతను మొన్నే కూడా వచ్చిండు, అతనితో పనిచేసాము. అలా పని చేసుకుంటా దుకాణం నడిపించుకుంటా దుకాణం లాస్ అయ్యి రోడ్డు మీద వచ్చి నేనున్నా.
రోజుకు నలుగురు పనులు ఉండే దగ్గర నలుగురు పని చేసే వాళ్ళు వాళ్ళ నోరు కొట్టి వచ్చి మీటింగ్లో హాజరైతే కూడా మాకు ఏమన్నా కూడా ఏ ఇన్ఛార్జ్ మాకు రూపాయి ఇచ్చారు వాళ్ళు గారు. మేము సొంతంగా పోయి డబ్బులు పెట్టుకుని ఖర్చు పెట్టుకొని కారు ఎన్ని మాట్లాడుకుని మేము వచ్చినాం. జైలుకు పోయినాం, అరెస్టులు అయినాం. మిలియన్ మార్చ్ కానీ సహకారం కానీ లాస్ట్ పోయి దుకాణం కాల్ చేసి రోడ్డు మీద పడ్డా, రోడ్డు మీద పెట్టుకుంటున్నా, దందా రోడ్డు మీద చేసుకుంటున్నా. అలా మాకేమో లేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి 250 గజాలు అని చెప్పిండు, 250 గజాలు కావాలి, పింఛన్ కావాలి, సంక్షేమ బోర్డు ఏర్పాటు కావాలని కోరుతూ జై telangana, జై జై telangana.
jubileehills నుండి మరో ఉద్యమకారుడు మేడిబాయి జగన్ కూడా మనతో ఉన్నారు. ఆయన కూడా కీలకంగా ఉద్యమంలో పాల్గొనడం జరిగింది ఆ రోజులలో. ఆయన అనుభవాలు ఉద్యమంలో ఎలా ఉన్నాయి, ఏమేమి ఉద్యమం చేశారు, ఎలాంటి కష్టాలను నష్టాలను ఎదుర్కొంటూ ఉద్యమంలో పాల్గొన్నారు అడిగి తెలుసుకుందాం.
నమస్కారం. TUF టీవీ ఛానల్కి నమస్కారం. మాకు ఉద్యమకారులమని గుర్తించినందుకు TUF టీవీ ఛానల్ వారికి హృదయపూర్వక నమస్కారాలు. మేము ఉద్యమంలో పాల్గొన్నాము. telangana ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు సంధి మామూలుగా పాల్గొనుకుంటా వచ్చుకుంటా లాస్ట్ ఉద్యమం ఉధృతమైన కొద్దీ కీలకంగా పాత్ర పోషించుకుంటా మాకు ఇన్ఛార్జీలు ఏది ఆదేశాలు ఇచ్చినా అది ఆ ప్రతి పని చేసుకుంటూనే వచ్చినాం. కానీ కాకపోతే మాకు ఇప్పటిదాకా ఎలాంటి లబ్ధి పొందలేము. మేము చేసిన వర్కులు ఏంటంటే సహారారం చేసినాం, వంట వార్పు చేసినాం, రైలు రోకా చేసినాం, ప్రతి దాంట్లో ఉద్యమంలో క్యాండిల్ ర్యాలీలు చేసినాం. అన్నీ చేసుకుంటా చేసుకుంటా పోతూనే ఉన్నాం. కానీ మాకు ఎవరు గుర్తించిన వాళ్ళు లేరు, ఇప్పటి వరకు ఎవరు ఆదుకున్న లేదు. మాకు జయరాజ్ సార్ ఉండంగా, ఉద్యమకారుడు జయరాజ్ సార్ ఉండంగా ఆయన మాకు మంచిగా చెప్తుండే, బిడ్డ మీరు మంచిగా చేసుకోరి, మీరు రాజకీయ నమ్మకూరి అని చెప్పారు. కానీ మేము telangana ఉద్యమంలో telangana మీద అభిమానంతో ఆయన మాట పట్టించుకోలేము. మాట పట్టించుకోకుండా గోవర్ధన్ రెడ్డి వచ్చినాక గోవర్ధన్ రెడ్డి మాకు మాట ఏమి ఇచ్చిందంటే, మీకు పీజీఆర్ ఉన్నాడు కదా, పీజీఆర్ ఎట్లా చేసిండో జనాలకు అట్లా పీజీఆర్ పేరు మర్పిస్తాడు, మిమ్మల్ని డెవలప్ చేస్తా, నన్ను నమ్మురి, నా ఎంబడి తిరుగురు అంటే ఇల్లు సంసారం అన్ని ఇడిచిపెట్టి తిరిగినాం ఆయన ఎంబడి. ఆయన ఎంబడి తిరిగినా కూడా లాస్ట్కి వస్తే ఆయన పోటీ చేసి ఓడిపోయినాక కూడా ఆయన ఎంబడి కొన్ని రోజులు తిరిగినాక ఆయన తనకి పోయినాం. మేము ఆర్థికంగా బాగా చితికిపోయినామన్నా, మాకు ఏదైనా సాయం చెయ్యి, మేము ఇంత ఒక గుడిసె కూడా కూలిపోయేటట్టు వచ్చింది, ఒక 10,000 ఇయ్యి అని అంటే ఆయన ఏమన్నా అంటే, పైసల గురించి అయితే నా దానికి రావద్దు, నేనే ఓడిపోయినా, నాకు రూపాయి నాకు ఆమ్దాని లేదు, రావద్దు అన్నప్పుడు సంది ఇక అప్పుడు కొద్దిగా పార్టీకి దూరం అయిపోతూ వచ్చినాం. అయితే అప్పుడు మాకు ఏం చెప్పిండంటే, ఆ బాగుపడడానికి నీకు చెప్తాను లాస్ట్ వరకే రిటర్న్ మాట్లాడకల్లా మాకు నిరాశ చెందింది. అప్పటి సంది ఇప్పటి వరకు కూడా ఏ ఆదేశం ఇచ్చినా పార్టీని ఆయన పక్క పెట్టినా పార్టీలో చేసుకుంటూనే వస్తున్నాం. కానీ లోకల్ లీడర్లు వాళ్ళే స్వార్థ గురించి వాళ్ళే చేసుకుంటా వాళ్ళే తినుకుంటా మాకు రూపాయి చెందకుండా ఇప్పటి వరకు కూడా అదే చేసుకుంటూ వస్తున్నారు. లాస్ట్కి వచ్చినాక ఉద్యమకారుల ఫోరం వచ్చింది. ఉద్యమకారుల ఫోరం సీమసేనన్న ఆధ్వర్యంలో స్టార్ట్ అయినాక ప్రతి ప్రోగ్రాం కూడా ఇప్పుడు చేసుకుంటూనే వస్తున్నాము. ఈ 250 గజాలు ప్లాటు, పింఛని, సంక్షేమ బోర్డు, ఐడి కార్డులు, మళ్ళా బస్ పాస్లు, రైలు పాస్లు అన్నీ మాకు ఉద్యమకారులకు ఇస్తే మేము కోల్పోయిందంతా కూర్చుకునేటట్టు కొద్ది అవకాశం ఉంటుంది. మా గవర్నమెంట్ సహకరించి గుర్తించి మాకు ఆ సాయం చేస్తే మేము ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని అనుకుంటున్నాము. మరి ఏం చేస్తారో చూడాలి. జూన్ 2 వరకు చేస్తామని అంటుర్రు. మరి ఏం చేస్తారో చూడ. నమస్కారం. జై telangana, జై జై telangana.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు tuf టీవీ ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము tuf టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి share చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.